Mutton gravy curry అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇలా ఈసారి మీరు తప్పకుండా ట్రై చేసి తెచ్చుకోండి. నేను హాఫ్ కేజీ mutton లివర్ కలిపి తెప్పించాను. కుక్కర్లో మనము ఆయిల్ వేసుకొని చూడండి, లివర్ మూలుగం బొక్కలు కూడా మనకు విడిగా ఇస్తున్నారు. ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలకు ఒకటని మనకు సపరేట్గా రేటు కట్టిస్తున్నారు. అలా తెచ్చుకోండి. ఇంకా ఇప్పుడు మనం ఆయిల్ వేసుకున్నాక మనకు కావాల్సిన మిక్స్డ్ మసాలా అంతా వేసుకోవాలి. చూడండి, సారపప్పు మాత్రం వేస్తున్నాను నేను. అది నానబెట్టేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద ఉల్లిగడ్డ, నాలుగైదు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇంకా అదంతా కాస్త వేగేదాకా పచ్చివాసన పోయేంత వరకు వేగాలి. ఇంకా ఇప్పుడు కొత్తిమీర కూడా కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఆ మసాలా ఈ ఉల్లిగడ్డ అంతా మంచిగా వేగుతుంది. కాసేపు వేగిపోయినాక పసుపు, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసుకోవాలి. నేను ధనియా గరం మసాలా పౌడర్ అన్నీ కలిపి పట్టిస్తాను ఒకటేసారి. ఇప్పుడు మనం చికెన్ పీ ఇప్పుడు మనం mutton పీసులు వేసుకోవాలి. mutton వేసుకోవాలి, బోన్ mutton అంతా మనం mutton వేసేసుకోవాలి. మనం ఇప్పుడు mutton వేసేసుకొని ఇప్పుడు ఆ మసాలా అంతా mutton కి పట్టేలాగా కాసేపు నూనెలోనే మనం వేయించుకోవాలి. బాగా కలిపేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు నూనెలో మంచిగా వేగిపోతుంది mutton. కాసేపు మూత పెట్టేసుకొని mutton ని నూనెలోనే ఉడకనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ మూత తీసేసి మనం చూసుకోవాలి. ఒకసారి కలపాలి, ఎందుకంటే మళ్ళీ మాడుతుంది, అడుగంటుతుంది. అడుగంటకుండా మనం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక మనకు కావాల్సినంత కారం వేసుకోవాలి. మన టేస్ట్కి తగినట్టు ఎంత వేసుకుంటామో అంత. నేను రెండు స్పూన్ల కారం వేసాను. వేసి మళ్ళీ కలపాలి. కారం కూడా మంచిగా పచ్చివాసన పోయి మంచిగా mutton పీస్కి పట్టేలాగా కలపాలి. ఇప్పుడు నేను ఆ సారపప్పుని మొత్తం గ్రైండ్ చేశాను, అది పోసేసాను. ఇప్పుడు మనం సాల్ట్ కూడా వేసుకోవచ్చు వేసుకుంటే, కానీ నేను లాస్ట్కి వేద్దామని వేయట్లేదు. ఇంకా మూత పెట్టేసి కాసేపు మసాలా అంతా పట్టేంత వరకు ఇంకా కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు చూసి కాస్త మనం ఇప్పుడు ఎసరు వేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ నేను ఎసరు వేసాను. కేవలం అలా ముక్క కొంచెం అట్లా మునిగిపోతే సరిపోతుంది. ఇంకా కొంచెం పైకనే ఉన్నాయి. ఒక రే ఒకటిన్నర గ్లాస్ వేసాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఏడు నుండి ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి మనం.
ఏడెనిమిది విజిల్స్ వచ్చి మనకు ఎయిర్ అంతా పోయేంత వరకు కుక్కర్ ఓపెన్ చేయకుండా వదిలిపెట్టేస్తే మనకు ముక్క మంచిగా ఉడికిపోతుంది. చూడండి, ఇంకా కొత్తిమీర వేసేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే అంతే. అన్నంతో కానీ చపాతీతో కానీ బగారన్నం కానీ. ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ వేసాను. ఇంకా కాసేపు సాల్ట్ అంతా పీసుకు పట్టేంత వరకు కాసేపు ఉంచేసి దించేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వండుకొని తిని కామెంట్ చేయండి. Thank you for watching. తప్పకుండా ట్రై చేయండి, mutton చాలా బాగుంది. తప్పకుండా mutton ట్రై చేయండి, ఎంతో ఈజీ అండి. ఈజీ, ఎక్కువ స్పైసెస్ మసాలాలు ఏం లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు.